దీప విషయంలో కార్తిక్ బాబుని నిలదీసిన అనసూయ. అసలు అనసూయ కార్తిక్ బాబుని నిలదీయడం ఏంటి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అనసూయ జ్యోత్స్న వచ్చినప్పుడు కార్తిక్ మాట్లాడిన మాటలు విని కార్తిక్ బాబుకి ఏదో నిజమైతే తెలిసింది దీప పుట్టుక గురించి. ఈ నిజం దాసుకి నాకు తప్ప ఇంకెవరికి తెలియదు, కానీ తన కన్న తల్లిదండ్రులు దాసుకే తెలుసు, నాకు కూడా తెలియదు. కానీ కార్తిక్ బాబు ఏదో విషయం దాచుతున్నాడు, దీప గురించి ఏదో నిజమైతే తెలుసుంది. ఆ మాట చెప్పగానే జ్యోత్స్న ఎందుకు నోరు మూసుకుంది అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. అంతేకాదు కార్తిక్ బాబుని అడిగి తెలుసుకోవాలి అని కార్తిక్ బాబుతో మాట్లాడుతుందనమాట. బాబు, దీప పుట్టుక గురించి మీకేమైనా నిజం తెలిసిందా అనగానే, దాసు ఏమైనా చెప్పాడా అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యి మీకేం నిజం తెలుసండి అన్నట్టు మాట్లాడతాడు. అంటే నేను అడిగినట్టుగా దీప కుబేరుని సొంత కూతురు అయితే కాదు కదా అనేది అనడంతో ఇక మొత్తం నిజమైతే చెప్తుందనమాట. అంటే కుబేరునికి ఆ దీప దొరకడము, ఆ స్టోరీ అంతా చెప్తుంది. అసలు కుబేరుకి సొంతంగా పిల్లలే లేరు, ఆ అమ్మాయి మా తమ్ముడు భార్యకి అనారోగ్యం అని అయితే చెప్తూ ఉంటే అప్పుడు కార్తీక్ అసలు నిజం బయట పెడతాడనమాట. దాసుకు కూడా తెలుసు అంటే ఈమెకు కూడా నిజం తెలుసుండొచ్చు, కానీ కన్న తల్లిదండ్రులు ఎవరో తెలియదు కాబట్టి దశరథ్ మామయ్య సుమిత్రత్తల కూతురే దీప అని చెప్పని పారిజాతం చేసిన కుట్ర మొత్తాన్ని బయట పెడతాడనమాట. ఆ రోజు ఏం జరిగిందో కళ్ళకు కట్టినట్టు చెప్తాడు. అప్పుడు అంటే బస్టాండ్లో దొరికింది ఈ దీపే అని చెప్పడము ఇదంతా తెలిసి అంటే సుమిత్ర దశరథ కూతురు దీపమ్మ అన్నట్టు చెప్తుందనమాట. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే అనసూయతో కార్తిక్ మాట్లాడుతున్నప్పుడు దీప ఆ నిజాన్ని వినేస్తుంది. వినేసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే కుబేర్ నా సొంత తండ్రి కాదు, అంబుజాదేవి కూడా నా సొంత తల్లి కాదు, అంటే సుమిత్రమ్మ నా కన్న తల్లా అన్నట్టు షాక్ అయిపోతుంది అనమాట. అంటే నన్ను కన్నది సుమిత్రమ్మ, అంటే జ్యోత్స్న ఎవరు కూతురు అన్న విషయం ఆలోచిస్తుంది అనమాట. అంటే ఆ విషయం మాత్రం కార్తిక్ అలాగే అనసూయ ఇద్దరూ మాట్లాడుకోరనమాట. అంటే జ్యోత్స్న ఎవరు, నా స్థానంలో జ్యోత్స్న ఎందుకుంది, పారిజాతం చేసిన కుట్ర ఇదంతా అనైతే దీప కూడా అర్థం చేసుకుంటుంది. ఎప్పుడు ఏదో ఒక తెలియని బంధం అనేది మీతో ఉంది అని సుమిత్రతో దీప ఎప్పుడూ చెప్తూ ఉండేది. సుమిత్ర కూడా దీపతో అలానే ఉండేది. కానీ సొంత కన్న తల్లి కూతుళ్ళు అన్న విషయం అయితే ఇప్పుడు దీపకి తెలిసింది. దీప తెలుసుకున్న ఈ నిజం దీపకు తెలుసు అని కార్తిక్ బాబుకి అనసూయకి తెలియదు. దీప వచ్చేసరికి ఏం తెలియనట్టుగా ఇంకేదో మాట్లాడుకుంటున్నట్టుగా యాక్టింగ్ అయితే చేయడం మొదలుపెడితే ఇప్పుడు దీప గురించి అందరికీ తెలిసిపోయింది. అటు కార్తిక్కి నిజం తెలిసిపోయింది, అనసూయకి నిజం తెలిసిపోయింది, నీకు తెలియాల్సింది కాంచనకు, అలాగే సుమిత్ర దశరథులకు, శివనారాయణకి. దీపకి ఇప్పుడు అసలు విషయం తెలిసింది కాబట్టి సుమిత్ర దశరథులను చూస్తే దీప తర్వాత దీపక్ నిజం తెలిసినప్పటి నుంచి కథ ఎలా ఉండబోతోంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం. ఒక రకంగా చెప్పాలంటే కాంచన మాట నిలబెట్టుకుని కార్తిక్ బాబు ఇదంతా తెలిసి ఈ మాట అన్నాడా, తన మేనకోడల్నే మా అమ్మ కోడలుగా చేసుకుంది అన్న విషయం అని అయితే దీపకి అప్పుడు అర్థమవుతుందన్నమాట.